హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో హరిద్వార్లో డే ఫోర్త్ రోజు ఏం చేసినామంటే మేము వైష్ణోదేవి అమ్మవారిది అని ఇంకొకటి శివాలయం, ఇది భరతమాత టెంపుల్కి అనమాట. ఇంకా ఆ రోజు 3 క్యాచ్ చేసినాం. ఇది భరతమాత టెంపుల్. సో 7 అంతస్తుల భవనం అనమాట. చాలా చాలా అందంగా ఉంది. ఇంకా మాకు టైం అయింది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళినాం అనమాట. వెళ్ళేసరికి క్లోజింగ్ టైంకి ఇంకా ఆడ రష్ లేరు, లేకపోతే రష్ బాగానే ఉంటుందంట. చాలా చాలా బాగా అనిపించింది. కాకపోతే మాకు వైష్ణోదేవి అమ్మవారి టెంపుల్లో ఫోను హలో లేకుండా అనమాట. ఇక్కడ మాత్రము ఏమీ అనలేదు, తీసుకోమని అడిగాము ఫస్ట్. ఫోన్ ఎలా ఉందంటే ఉందమ్మా అన్నారు. సో 7 అంతస్తులు ఫస్ట్ స్టార్టింగ్ వినాయకుడు ఉన్నాడు. సో ఇట్లా ఏంటి వెండితోని కొంచెం ద్వారాలు అయ్యి చక్రంతో చేస్తున్నాయి అనమాట. సో క్లీన్ చేసే వాళ్ళు చేస్తున్నారు. క్లోజ్ చేసే టైంకి వెళ్ళినాం అనమాట. వెంకటేశ్వర స్వామి పక్కకున్నాడు, చేస్తున్నారు. ఇంకా ఫాస్ట్గా వెళ్ళినాం అనమాట. లోపలికి వెళ్తే అయిపోతుంది, ఇంకా క్లోజింగ్ టైం కల్లా బయటకు వచ్చేసి అని చెప్పేసి, అంటే త్వరగా వెళ్ళండమ్మా అంటే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఇవన్నీ ఫస్ట్ హాల్ అనమాట. కింద ఫస్ట్ ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇంకా మనము భరతమాత టెంపుల్ అంటే ఇక్కడ భరతమాత విగ్రహం ఉంది. కొంచెము మేము అట్లా ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. భరతమాత టెంపుల్ అంటే మన రాజ్యం స్వాతంత్ర కోసం ఎవరెవరు పోరాడిండు మన రాజుల కాలం నుండి అవన్నీ ఒక్కొక్క ఫ్లోర్లో ఉన్నాయన్నమాట. తర్వాత ఇక ఫస్టే ఇక్కడ అన్ని బుక్స్ అవి ఉన్నాయి. బుక్స్, రుద్రాక్షలు, మాలలు అవన్నీ మొత్తం ఉన్నాయన్నమాట. కాకపోతే హిందీలో ఉన్నాయి, ఇంకా తెలుగులో లేవు. తెలుగులో ఉన్నా ఇంగ్లీష్లో ఉన్నా తీసుకునేదాన్ని. హిందీలో అంటే ఇక అంత చదవలేం కదా అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. సో ఇవన్నీ ఉన్నాయి, గురువులు వాళ్ళు వీళ్ళు అన్ని బుక్స్, ఇంకా కొన్ని కొన్ని యంత్రాలు, బ్యాంగిల్స్. సో ఆ టెంపుల్ వాళ్ళు ఆచార్యులు వస్తారు కదా టెంపుల్కి, విజిట్ చేసిన రుద్రాక్షలు, తులసి మాలలు, ఇంకా ఇవేంటి లోటస్ మాలలు ఉంటాయి కదా మన తామర పూలు, అవి ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. కాకపోతే కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంది. ఎవరు లేరు, కాకపోతే రాసి ఉన్నాయన్నమాట, ఏది ఎంత ఏది ఎంత కాస్ట్ అని చెప్పేసి. ఎవరన్నా కావాలంటే వస్తారేమో దగ్గరికి. కాకపోతే చూసినాము, ఇంకా ఒక ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసుకుంటూ ఆ ఫ్లోర్లు ఎక్కుతున్నాము. అవన్నీ మెట్లు ఎక్కినా అయ్యి తీయలేదన్నమాట. ఇంకా ఇందులోనేమో మొత్తం వాళ్ళు ఎవరు కృష్ణుడు గురించి అవి చేసినవి వాళ్ళే అనమాట. ఇంకా ఆ మాతలు, మీరాబాయి వాళ్ళు వీళ్ళంతా ఈ ఫ్లోర్లో ఉన్నారనమాట. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కరు ఒక్కొక్క సంబంధించి జమీందారుల కాలము అప్పుడు వీళ్ళెవరు, సో వీళ్ళంతా ఏమిటి ఇంగ్లీష్ వాళ్ళు కొన్ని ఉన్నాయి, వీళ్ళందరి పేర్లు ఉన్నాయన్నమాట. ఇక బుద్ధుని సంబంధించిన కొన్ని ఇట్లా కొన్ని నెమ్మదిగా తీస్తా వెళ్ళినా, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళండమ్మా వెళ్ళండమ్మా అంటుంటే ఫాస్ట్ ఫాస్ట్గా తీసిన, లేకపోతే నెమ్మదిగా పేర్లు చదువుతా అవి పెట్టేసేదాన్ని అనమాట. శ్రీ చూడండి వీళ్ళంతా ఆళ్వార్లు వాళ్ళు వీళ్ళంతా ఉన్నారనమాట. సో మన చరిత్రకు సంబంధించి వాళ్ళు అనమాట, ఆది శంకరాచార్యులు ఆయన. సో వాళ్ళు అన్నీ అందరి ఉన్నాయన్నమాట. అక్కడ మనకి గురువులు ఎవరున్నారు, రాజకీయ నాయకులు ఎవరు, మన దేశం కోసం పోరాడిన వాళ్ళు ఎవరు, ఇట్లా అందరు ఉన్నారనమాట. సో అట్లా ఋషులు కొందరు ఇట్లా పెట్టేసింది అనమాట. అతను ఆయన కదా వివేకానందుడు. సో ఇట్లా వీళ్ళందరూ ఉన్నారనమాట. ఒక ఫ్లోర్ అంతా వీళ్ళు, ఒక ఫ్లోర్ రామకృష్ణ పరమహంస వీళ్ళందరూ అనమాట. సో ఒక ఫ్లోర్ మొత్తం ఉంది. చాలా చాలా బాగా అనిపించింది. తప్పకుండా వెళ్ళండి భరతమాత టెంపుల్కి. భరతమాత టెంపుల్కి అంటే ఏదో దేవుడి గుడి అనుకున్నాము, కాకపోతే ఇది అంటే మనకు దేవుడి గుడితో సమానము. ఇదేమో మన సాయిబాబా మందిరం అనమాట. లాస్ట్కి మొత్తం మిర్రర్ వర్క్తో ఉంది, గోడలు అవన్నీ. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉందన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కినాం. ఇంకా మేము ఈయన ఒక రాజు అనమాట, బాబాకి సంబంధించిన కాలంలో వాళ్ళు అనమాట. వాళ్ళు ఎవరు వాళ్ళన్నీ అవి ఉన్నాయన్నమాట. ఆయనకు సంబంధించినప్పుడు ఎవరెవరు కలిసిండ్రు, ఎవరెవరు వచ్చిండ్రు, ఇలా ఉన్నాయన్నమాట. అక్కడ ఈ ఫ్లోర్లో మాత్రం లాస్ట్కి సాయిబాబా ఉన్నాడు. ఇంకా తర్వాత కొన్ని డబ్బులు వేసే వాళ్ళు వేస్తున్నారు విగ్రహాల దగ్గర, కానీ ఇంకా మేము అలాంటివి ఏమి వేయలేదు. ఇంకా ఈ పై ఫ్లోర్లో మాత్రం కాన్ఫరెన్స్ హాల్ ఉంది. చైర్స్ వేసి మంచిగా కార్పెట్లు వేసి అవి ఉన్నారు. ఎవరైనా గురువులు వచ్చినప్పుడు ఏమైనా బోధ చేయడానికి, స్పీచ్ ఇవ్వడానికి ఇట్లా అనమాట. మైక్ అది అన్ని సెట్టింగ్స్ అయ్యి అన్నీ ఉన్నాయి. మొత్తం నీట్గా ఉంది, నిశ్శబ్దంగా ఉందన్నమాట. సో వెళ్ళినాం, అన్నీ చూడండి అంటున్నారు. మాకు ఇంకా ఓపిక లేక వెళ్ళినాం. ఇంకా ఎవరు రాలేదు, ఒక సెకండ్ ఫ్లోర్ వరకు వెళ్ళిండ్రు. ఇంకా నేను అయితే వెళ్ళినాను, మొత్తం ఫ్లోర్స్ అన్నీ చూసినాను. ఇంకొక ఫ్లోర్కి వెళ్ళేసరికి అది లాకేస్తున్నారు. ఇక వచ్చేసినాము. ఇంకా శివాలయం చూసుకొని హారతి తీసుకొని లాస్ట్గా ప్రసాదం ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాం అనమాట. అప్పటికి 9 అయిపోయింది అనమాట. 3 ఆటోలు మాట్లాడుకొని వెళ్ళినాం. ఏదక్క నన్ను తీసుకోలేదు, నన్ను చూడలేదు అని చెప్పేసి అన్నది. మేమందరము తల ఒక నలుగురు నలుగురం పోయినాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే రోజు ప్రొద్దుటే రెడీ అందరము ఒక పిక్ తీసుకున్నాం అనమాట. అందరం వరుసగా నిలబడి మొత్తం అందరం డ్రెస్సెస్ వేసుకుందాం అని చెప్పేసి వేసేసుకున్నాం. లేడీస్ అంతా దిగినాం అనమాట. ఇట్లా చేతులు వేద్దామంటే అట్లా చేయలు వేయకండి, బాగుండదు, మామూలుగా నిలబడండి అని చెప్పేసి నేను అన్న. తర్వాత ఒక ఫోజ్ వేద్దామంటే అట్లాగే నిలబడ్డారనమాట. 2-3 ఫోజులు అన్ని ఫొటోస్ దిగినాం అనమాట. ఈ చెయ్యి కదా ఆ చెయ్యి అని చెప్పేసి. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి స్టార్ట్ అయినాము. ఇంకా హరిద్వార్ నుండి బార్కోట్కి స్టార్ట్ అయినాము అనమాట. ఇంకా అందరం అయితే టీచర్ వాళ్ళు తను విజయ్ అనమాట చూస్తుంది కదా, మాస్క్ బ్లాక్ మాస్క్ హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పండి ఒకసారి అంటే హాయ్ చెప్తుంది. ఒకసారి నిలబడి ఫోటో తీరంటే నించొని తీసినాను అనమాట. ఇంకా ప్రయాణం స్టార్ట్ అయింది. ఎక్కడ చూడు పచ్చని చెట్లు అనమాట. సో ముస్సోరి మీద నుంచి వెళ్ళినాం అనమాట మేము. ముస్సోరి మొత్తం ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. అప్పుడప్పుడే ఇంకా కొంచెం ఇంకా మబ్బులాగా ఉందన్నమాట ప్లేస్. చూస్తూ ఉంటే ఇంకా చాలా బాగుంది. ఇంకా మనం ఈ దీంట్లో కంటే లేత కిరణాలు వస్తా ఆ చెట్ల మీద పడుతుంటే అదొక రకమైన వెలుతురు అనమాట. అంత బాగుంది. ఇంకా నాకు చెప్పడానికి రావట్లేదు మాటలు. ఆ రోడ్డు అది ఇంకా అట్లా ముందు వ్యాన్స్ కూడా రెండు మాయ అనమాట. సో ఒకసారి మేము వెనకాల, ఒకసారి మేము ముందు ఇట్లా వెళ్తున్నాం. మనం మూడు లైన్గా వెళ్తున్నాం అన్నమాట. ఒకటి తర్వాత ఒకటి అట్లా వెళ్తున్నాయి. మొత్తం ఇది ఫారెస్టే. ఇంకా ఒక్కొక్కసారి యానిమల్స్ వస్తాయంట, కాకపోతే మాకేం తగలలేదన్నమాట. ఇక్కడ ఇది కూడా హరిద్వార్లో వస్తుంది, ఇది కూడా గంగా నది. కాకపోతే ఇప్పుడు వాటర్ లేవు ఎక్కువ. సో ఇక్కడ ఏంటంటే మన ఎవరు మిలిటరీ వాళ్ళకి ట్రైనింగ్ అనమాట అంట ఈ ప్లేస్లో, ఈ ముస్సోరిలో. చాలా బాగుంటుంది అంట వింటర్ సీజన్లో వస్తే మాత్రం, జనవరి డిసెంబర్లో మాత్రం చాలా చాలా బాగుంటుంది అంటే. యానిమల్స్ బాగా వస్తాయంట ఈ ప్లేస్కి చాలా. ఇంకా పెద్ద పెద్ద ఇది ఒక ఆర్ట్స్ కాలేజ్ అనమాట, చాలా పెద్దది ఉంది. సో కొంచెమే తీసినాను, అది చాలా పెద్ద కాలేజ్ అది. మంచి మంచి యూనివర్సిటీస్ ఉన్నాయన్నమాట ముస్సోరిలో. సో అది చూస్తా వెళ్ళినాం అనమాట. చూడండి ఇట్లా ఫారెస్ట్ ఎంత బాగుందంటే ఇటుపక్క అటుపక్క కొండలు అవి చాలా బాగా అనిపిస్తుంది. తక్కువ కొండలు ఇంకా స్టార్ట్ కాలేదన్నమాట, చిన్న చిన్నగానే ఉన్నాయి, దూరం నుంచి కనిపిస్తున్నాయి. కానీ ఈ రోడ్లు అవి నీట్గా ఉండి అక్కడక్కడ ఇల్లులు, కానీ కాకపోతే ఈ బిల్డింగ్స్ మాత్రము ఖతర్నాక్ ఉన్నాయి అన్నమాట. అసలు ఎక్కడో ఫారెన్ సిటీస్లో ఉన్నట్టున్నాయి ఇవన్నీ. రోడ్ సైడ్ చిన్న చిన్నగా ఉన్నాయి కానీ చాలా మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి ముస్సోరిలో. సో ఫాస్ట్గా వెళ్తున్నాం మేము, మాట్లాడుకుంటా జోక్స్ అవి వేసుకుంటా వెళ్తున్నాం. కాకపోతే అవన్నీ పెట్టలేదన్నమాట, ఎందుకని చెప్పేసి. అవన్నీ గమ్మత్తుగా ఉంటాయి అన్నమాట. ఇంకా మధ్య మధ్యలో లీచి పళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి అవి తినడానికి. మధ్యలో ఇంకా బార్కోట్ వెళ్తున్నాం కదా, దారిలో ఒక శివాలయం ఉంది, చాలా పాత శివాలయం. సో ఫాస్ట్గా వెళ్ళి చూసి రండి అమ్మ అంటే వెళ్ళినాం. ఇంకా టీచరు తన విజయ హాయ్ చెప్తున్నది, అండ్ ఫొటోస్ తీరా అంటే తన మొబైల్లో తీసినాం అనమాట. కొంచెం ఇంకా ఇవన్నీ ఏం చేసినామంటే ఇట్లా పొడవులో తీసుకుంటూ వచ్చేసిన, ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తున్నాను కదా, అట్లా ఎట్లయినా పర్లేదులే అని చెప్పేసి ఉండదని చెప్పి ఎట్లా అని అయితే అట్లా పెట్టేసిన అనమాట. ఇక ఇంకా ఇక్కడ శివాలయం చాలా బాగుంది, మనము స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. పక్కకు ఉంది, అటు పక్కకు ఏమో విగ్రహాలు చక్కగా రెడీ చేసి ఉన్నాయి. ఇటు పక్కకేమో ఒకటి చెట్టు కింద శివలింగం ఉంటుంది, స్ఫటికలింగం. ఆ ఎదురుగా కూడా స్ఫటికలింగం ఉంది చూడండి ఎంత బాగుందో. అట్లా రెండు. సో అన్ని ఫొటోస్ తీసుకుని ఎవరు ఏమనలేదు, చక్కగా మేము బెల్ కొట్టుకుంటూ ఒకసేపు ఉన్నామన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్. కాకపోతే ఈ బస్సుల వాళ్ళే వెళ్తున్నారు, ఆ లోకల్ వాళ్ళు వెళ్ళే టైంలో వెళ్తారేమో. ఇంకా అక్కడ వెళ్ళాము. ఈ ఫోటోనేమో మేము శివాలయం దగ్గర అంతకు ముందు రోజు దిగిన ఫోటోలు మధ్య మధ్యలో పెడుతున్నాను అనమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. సో ఇదండి వీడియో. నేను ఒకటి తర్వాత ఒకటి పెడతాను అనమాట. సో క్లిప్స్ కూడా పెడుతున్నా, ఫొటోస్ కూడా పెట్టినా లాస్ట్కు. తర్వాత నెక్స్ట్ డే వీడియో మళ్ళీ బార్కోట్ చేరినాక ఏం జరిగిందని పెడతాను. Thank you అండి. మీ jyothi kamjula sagara. Bye, ఉంటాను.